శ్రీమాత్రే నమః. హిందువులపై జరుగుతున్న అత్యాచారాలు అంటూ మొదలు పెడితే అటు మొఘలుల దగ్గర నుంచి ఈనాటి వరకు ఎన్నెన్నో జరుగుతూనే ఉన్నాయి. దానిపై ఎవరూ స్పందించరు కూడా. ఒకవేళ పొరపాటున ఒకరో ఇద్దరో స్పందించినా అది పెద్దగా లైమ్ లైట్లోకి రాదు. ఎక్కడో పెద్ద పెద్ద నేతలు మాట్లాడితేనే అది బయటకు వస్తుంది. ఇక కొంతమంది యూట్యూబర్లు కూడా ఈ మధ్య కాలంలో సనాతన ధర్మం పట్ల, హిందూ ధర్మం పట్ల కాస్తైనా మాట్లాడుతున్నారు. లేకపోతే అది కూడా వద్దు, అవసరం లేదు, పూజలు పునస్కారాలు, నిత్యం నోములు ఇవి చేసుకుంటూ నిత్యం డబ్బు సంపాదన, డబ్బు సంపాదనకి ఏం చేయాలి, కష్టాలకి ఏ ఏ కొత్త కొత్త పూజలు చేయాలి, వ్రతాలు చేయాలి, నోములు చేయాలి, వీటి మీదే ఉంది. కానీ ఒక్కరైనా నీ ధర్మాన్ని నువ్వు పాటించు, నిన్నెవరైనా లేదా నీ ధర్మాన్ని, నీ హిందూ ధర్మాన్ని, నీ కులాన్ని, నీ మతాన్ని ఏమైనా అంటే తిరిగి సున్నితంగానే ఒక రిప్లై ఇవ్వు అని చెప్తున్నారా? అలా చేస్తేనే దైవం సంతోషిస్తుంది. దైవం సంతోషించినప్పుడే నీ కష్టము తీరుతుంది. నీ కష్టాలలో డబ్బు సమస్య ఉన్నా లేదా ఏదైనా రోగ సమస్య ఉన్నా అది కూడా తీరుతుంది, నువ్వు ధర్మం పట్ల నిల్చుంటేనే. ఇక హిందువులపై దాడులు అంటూ మొదలు పెడితే ఒకటా రెండా? ఆ మధ్య తిరుపతి లడ్డూ విషయం దగ్గర నుంచి మొదలు పెట్టుకున్న, ముత్యాలమ్మ గుడిలో జరిగింది హైదరాబాద్లో ఆ విషయం చెప్పుకున్న, ఆ మధ్య కాశీనాయన క్షేత్రాన్నే పడగొట్టే స్థితికి చేరుకున్న, దాని తర్వాత ఇంకో రకంగా దానికి కంక్లూజన్ ఇచ్చినా, ఇవన్నీ హిందువులపై జరుగుతున్న దాడులు కావా? మొన్నటికి మొన్న బెంగాల్లో ముషీరాబాద్లో ఎంత ఘోరంగా హిందువులపై అత్యాచారాలు జరుగుతున్నాయి. ఊర్ల నుంచి వాళ్ళని వెళ్ళగొట్టేంతగా వాళ్ళ సంఖ్యాబలం పెరిగినా సరే ఎవరైనా ఏదైనా చేస్తున్నారా? అక్కడ రాత్రికి రాత్రి పిల్లా పాపాలతో కుటుంబాలతో సహా ఊర్లు వదిలి వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. ఇక నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎదుట, విమెన్ రైట్స్ కమిషన్ ఎదుట ఆ స్త్రీలు చెప్తున్నటువంటి వింటూ ఉంటే కళ్ళ నీళ్లు రాక మానవు కదా ఎవరికైనా. ఘోరాతి ఘోరమైన ఆ విషయాలు వింటుంటేనే బాధగా ఉంది. ఆ స్త్రీలు చెప్తున్నారు, ప్రతి శుక్రవారం వస్తారట, నీ మానాన్ని ఇవ్వాలి, లేకపోతే నీ భర్తని పిల్లల్ని చంపేస్తాం, నీ భర్త పిల్లలు బతికుండాలంటే ప్రతి స్త్రీ తన మానాన్ని ఇవ్వాల్సిందే, ప్రతి శుక్రవారం వచ్చి గొడవ చేస్తాం అని ఖచ్చితంగా వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇంకా హిందువులు మొద్దు నిద్రలో ఉండి ఎవరికి ఓటేయాలో, మనకు మంచి చేసేవాడు ఎవడో వారికి వండుకోవాలి, వారికి ఓటేయాలని లేదు. కాస్తో కోస్తో ఏ మంచివాడైనా ఎలక్షన్లో ఓట్లలో నిల్చుందామన్నా అక్కడ కూడా వాడు మంచివాడా కాదా అనేది చూడకుండా మనకి డబ్బులు ఇస్తాడా ఇవ్వడా, లేకపోతే మనకేమైనా కొత్త కొత్త ఫ్రీ పథకాలు ఇస్తాడా ఇవ్వడా, ఇవి చూసే వాళ్ళకు ఓట్లు వేస్తున్నారు. వాడు కొన్నాళ్ళు ఈ ఫ్రీలన్నీ కంటిన్యూ చేస్తాడు, తర్వాత వాడి అసలు రూపాన్ని బయట పెడతాడు. బెంగాల్లో మాత్రం ఏం జరిగింది? కొన్నేళ్లుగా అక్కడ గెలుస్తున్నటువంటి అధీర్ రంజన్ చౌదరి అనే కాంగ్రెస్ చాలా పెద్ద నేత ఓడిపోవడానికి కారణం ఏంటో తెలుసా?
యూసఫ్ పఠాన్ క్రికెటర్ ఉండేవాడు కదా, ఎక్కడో యూపీ నుంచి అతన్ని తీసుకొచ్చి కేవలం కేవలం ఎలక్షన్స్ కోసం ఇక్కడ తెచ్చి నిలబెట్టగానే అతను గెలిచాడు. తర్వాత అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎక్కడ బెంగాల్, ఎక్కడ యూపీ? అతను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి గెలిచాడంటే కారణం వాళ్ళు మా మతస్థుడు అంటూ అతన్నే గెలిపించారు. అంతే తప్ప ఇన్నేళ్లుగా మన ఇక్కడున్నాడు, ఇతన్ని గెలిపిద్దాము, లేదా ఇన్నేళ్లుగా ఇతను కాంగ్రెస్ అయినా ఎవరైనా ఇన్నేళ్లుగా మన బెంగాలీ వాడు మన కోసం ఏదో నిల్చున్నాడు, పోరాడుతున్నాడు అని వాళ్ళు చూడలేదు. ఇక ఆ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు, విమెన్ రైట్స్ కమిషన్ వాళ్ళు వీళ్ళ మాటలు విని కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. అంతటితో అయిపోయిందా అంటే నిన్నటికి నిన్న కర్ణాటకలో జరుగుతున్న దారుణాలను చూస్తే ఏమైపోతోంది దేశం, అరే ఎట్నుంచి ఎటు వెళ్తున్నాం అనిపిస్తోంది. కర్ణాటకలో కేసెట్ ఆ Exam రాయడానికి వెళ్ళిన విద్యార్థులకి వాళ్ళ యజ్ఞోపవేతాలు తీసి Exam రాయాలి అని చెప్పారట. యజ్ఞోపవేతం ఉండడం వలన ఏ రకంగా మాస్ కాపీయింగ్ జరుగుతుంది? ఆ మధ్యన తెలంగాణలో మంగళసూత్రాలు తీసి Exam రాయించినట్టుగానే ఉంది కదా ఇది కూడా. మాస్ కాపీయింగ్ జరగడానికి యజ్ఞోపవేతం ఏంటి, ఏ రకంగా సహకరిస్తుంది? అంతేకాదు ఆ పిల్లలు చెప్తున్నారు, అంతకు ముందు ఇంకొక Exam రాసినప్పుడు ఉన్న యజ్ఞోపవేతం అప్పుడు లేని అభ్యంతరం ఈ రోజు ఎందుకు వచ్చింది అంటూ యజ్ఞోపవేతాన్ని కట్ చేసి డస్ట్బిన్ లో వేశారట. లేదా ఒక అబ్బాయికి యజ్ఞోపవేతాన్ని కత్తెరతో కత్తిరించి అతడి చేతిలో పెట్టి ఇప్పుడు వెళ్ళి Exam రాయన్నారట. మరి చేతిలో పెట్టి లోపలికి పంపించినప్పుడు ఆ యజ్ఞోపవేతం ఒంటి మీద ఉన్నప్పుడు తప్పేంటి? హిజాబ్ ధరించడానికి అలౌ చేసిన కర్ణాటక గవర్నమెంట్ యజ్ఞోపవేతం వేసుకుంటే తప్పు అని చెప్తోంది. అటు ఎటువంటి వారిని నేతలుగా మనం ఎన్నుకుంటున్నామో ఆలోచించండి. అంతేకాకుండా ఆ అధికారిని లేదా అక్కడున్న ప్రిన్సిపల్ని లేదా ఆ పర్టికులర్ కాలేజ్ని సస్పెండ్ డీబారో చేసినంత మాత్రాన ఇక్కడతో ఈ సమస్య తీరిపోతుందని మనం అనుకోగలమా? యజ్ఞోపవేతం వేసుకున్న వాళ్ళని ఎగ్జామ్కి రానివ్వకుండా చూడండి అని పైనుంచి మాకు ఆర్డర్స్ వచ్చాయని అతను చెప్పాడట. కానీ చాలా తెలివిగా ఆ ప్రిన్సిపల్ని, ఆ అధికారిని అక్కడి నుంచి తప్పించేశారు. ఇలా రోజుకొకటి రోజుకొకటి ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా లేటెస్ట్ గా చెప్పాలంటే అనురాగ్ కశ్యప్ అని బాలీవుడ్ లో ఒక డైరెక్టర్ ఉన్నాడు. ఇక వాడు జ్యోతిబా పూలే అనే సంఘ సంస్కర్త ఉన్నారు కదా, అప్పట్లో స్త్రీలకు చదువు వద్దని లేదా నిమ్న వర్గాలు వారికి ఉన్నత వర్గాలైనటువంటి వారికి జరిగిన ఆ డిస్క్రిమినేషన్ గురించి కానీ దాని గురించి పోరాడిన ఒక వ్యక్తి. జ్యోతిబా పూలే మీద సినిమా తీస్తూ ఈ అనురాగ్ కశ్యప్ అతని సినిమాలో కొన్ని దారుణమైన లేదా సీన్స్ పెట్టాడట బ్రాహ్మణులకి ఎగనెస్ట్ గా. బ్రాహ్మణ సంఘాల వారు దానిపై పోరాడుతూ ఆ సీన్స్ డిలీట్ చేయాలి అని కోరితే సెన్సార్ బోర్డు కూడా స్పందించి అందులో కొన్ని సీన్స్ ని కట్ చేయమని చెప్పింది. నిజానికి ఆ సినిమా ఏప్రిల్ 11వ తారీఖున రిలీజ్ అవ్వాల్సిందట. కానీ ఈ కొన్ని అభ్యంతరకమైన సీన్స్ అందులో ఉండడం వల్ల అవి డిలీట్ చేయాలని చెప్పగా ఆ ఉక్రోషాన్ని భరించలేక వాడు ట్విట్టర్లోకి వచ్చి, ఇప్పుడు సామాజిక మాధ్యమాలు ఎలా తయారయ్యారంటే ఆ మధ్యన అహ్లూవాలియా గారు కూడా ఎంత అసభ్యకరంగా తల్లిదండ్రుల బెడ్రూమ్ సీన్స్ మీద కూడా చాలా అసభ్యకరంగా మాట్లాడిన వ్యక్తి ఉన్నాడు కదా, వీడు అలాంటి వాడే. ఇతడు ఏమన్నాడో తెలుసా? I will urinate on Brahmins అన్నాడు. అంటే బ్రాహ్మణుల మీద నేను మూత్రం పోస్తాను, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోరా అంటూ ఒక వ్యక్తికి రిప్లై ఇచ్చాడు. ఎంతటి ధైర్యం ఉంటే ఆ మాట అంటాడు. నన్ను ఎవడు ఏం చెయ్యలేడు, ఇంకా బ్రాహ్మణులైతే వాళ్ళు ఏమీ అనలేరు అనే ధైర్యమే కదా. ఇక బ్రాహ్మణ సంఘాల వారందరూ ఆ సినిమా మీద కూడా అంత అభ్యంతరం చెప్పలేదు, కానీ వీడు మాకు క్షమాపణ చెప్పి తీరాలి అంటే వాడు క్షమాపణ కూడా ఎంత అరోగెంట్గా అంటే ఎంత పొగరుగా చెప్పాడో తెలుసా? నేను ఎవరికీ క్షమాపణ చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా లేదు, కానీ నేను చెప్పాలి అనుకుంటే నేను వాడిన పదజాలానికి నేను చెప్తే చెప్తాను తప్ప అది కూడా ఏం పెద్ద తప్పు కాదు, చాలా చాలా పొగరుగా సారీ అంటూ చెప్పాడట. ఇలాంటి ఎన్ని సంఘటనలు చెప్పుకున్నా మన హిందువులపై జరుగుతున్న దాడులను ఒకటా రెండా ఎన్నని చెప్పాలి? స్పందించడం అంటే అర్థం మనం వీటి కోసం ఏదో రోడ్డెక్కి అందరినీ ఎదుటి మతస్థులను మనం తిట్టాలి అని కాదు. కనీసం నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత సాటి హిందువుని హిందువులా చూస్తున్నావా? మన హిందువుల దగ్గరే సామాన్లు కొనండి, మన హిందువుల్ని ఎంకరేజ్ చేయండి, మంచి చేస్తామన్న వాడికే ఓటు వేయండి. మీది ఒక్క ఓటుతో ఎదుటివాడు ఓడిపోతాడా గెలుస్తాడా అన్నది పక్కన పెట్టండి, మంచివాడికే ఓటు వేసి చూడండి. హిందువులపై జరుగుతున్న అత్యాచారాల గురించి మాట్లాడే యూట్యూబర్లని ప్రోత్సహించండి. కావాలంటే మీరు కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేసి కనీసం మాట్లాడండి. రోజుకో కొత్త కొత్త పూజతో మీకు డబ్బులు వస్తాయి, మీ కష్టాలు తీరిపోతాయి అంటూ ఆ కొత్త కొత్త పూజలు ఫాలో అయ్యే బదులు కనీసం ఇది చేయగలం కదా మనం. మనకు చేతిలో ఉన్నది, మనకు చేతనైంది మనం చేసినప్పుడే కదా భగవంతుడు వీడు అన్యాయం కోసం ఏమాత్రం ఎదిరిస్తున్నాడు, ధర్మం పట్ల ఏమాత్రం నిలుస్తున్నాడు అని చూసేది. అప్పుడే మీ కష్టాలైనా తీరేది. అంతే తప్ప మీరెన్ని కొత్త పూజలు చేసినా మీరు ఆ ధర్మం పట్ల మొగ్గు చూపితే ఆ కష్టాలు తీరగవు సరికదా పెరుగుతాయనే చెప్పాలి. ఇలా ఒకటి రెండు కాదు, హిందువులపై జరుగుతున్న దాడులను చూస్తే కళ్ళ నీళ్లు పెట్టుకోవడం తప్ప ఇంకేమీ చెయ్యలేమా? ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతేనా అని అనిపిస్తోంది. సరే, ఇకపైన ఈ దాడులు జరగకుండా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. శ్రీమాత్రే నమః.